హాయ్ అండి, minapavadalu కరకరలాడుతూ చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. హాఫ్ కేజీ పొట్టు మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఐదారు గంటలు నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టి పెట్టేశాను. ఇప్పుడు చేత్తో ఈ విధంగా మనము కలుపుకుంటూ పొట్టు మొత్తం పోయే విధంగా కడుక్కోవాలండి. నాలుగైదు సార్లు శుభ్రంగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుతూ మనము పొట్టు మొత్తం తీసేసుకుంటూ కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. చాలా రుచిగా ఉంటాయండి ఈ పొట్టు మినపప్పుతో పాటు. ఈ విధంగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొట్టు మొత్తం తీసేసాను, చూసారు కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పప్పు మొత్తము గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసేసుకుందామండి. నేను నీళ్ళు ఏమీ వేయకుండా పప్పు మాత్రమే ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటున్నాను. గట్టిగా గ్రైండ్ చేసుకుంటే మనం వడలు ఒత్తుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుందండి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇంక ఇందులో వంట సోడా కానీ ఏమీ అవసరం లేదు. ఈ విధంగా చక్కగా కలుపుకుంటే మనకి చాలా రుచిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి minapavadalu. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మినప్పిండి కొద్ది కొద్దిగా తీసుకొని కొద్దిగా తడి చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చేతిలోనే ఒత్తుకోవచ్చండి. ఇంక ఇందులో మీరు పేపర్ కానీ ఏం కానీ వాడిన అవసరం లేదు. నేనైతే చేతిలోనే చేసేస్తాను. ఒక్కొక్కసారి రైట్ హ్యాండ్తోనే చేసేస్తుంటాను. వీడియోలో చూపించడం కోసం ఈ విధంగా ఒత్తుతున్నాను. మనము సింగిల్ హ్యాండ్తో కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి వడలు. మీరు కావాలంటే అరిటాకుతో కానీ లేదా ఏదైనా పాల కవర్ కానీ నూనె కవర్ కానీ ఉంటే అందులో కూడా చేసి ఒత్తేసుకోవచ్చు.
తప్పండి.
ఈ విధంగా minapavadalu అయితే ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.